అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ చలికాలంలో స్కిన్ కోసం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చలికాలంలో మన శరీరంలో మొదట దెబ్బతినేది చర్మమే. ఈ చలికాలంలో చర్మం పొడిబారుతూ ఉంది. ఫలితంగా చర్మంపై పగుళ్ళు రావడం, దురద తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. అయితే కొంతమందిలో ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. చేతులు, పాదాలపై చర్మం పొట్టులా ఊడుతుంది. చర్మం పొట్టు మందంగా పొరలు పొరలుగా రాలుతూ విపరీతమైన మంట పుడుతుంది. దీంతో చాలామంది కొబ్బరి నూనె, జెల్లీలు రాసుకొని తాత్కాలిక ఉపశమనం పొందుతారు. అక్కడక్కడ చర్మం ఎర్రబడటం, దురద, నీటి బుడగలు వంటివి వస్తాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్లు ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. ఎక్కువగా టవళ్ళు, సాక్సులు పంచుకోవడం వల్ల వస్తుంది. యాంటీ ఫంగల్ క్రీములు వాడటం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గే అవకాశం ఉంటుంది. బాగా పొడి చర్మం ఉన్నా ఇలా చర్మం పొట్టు రాలుతుంది. ఫలితంగా దురద, మంట ఇబ్బంది పడతాయి. బాగా వేడి నీటి స్నానాలు చేయడం, సరిగా నీళ్లు తాగకపోవడం, ఎండలో ఎక్కువసేపు గడపడం, ఒత్తిడి వంటి కారణాల వల్ల కూడా పొట్టు రాలుతుంది. చలికాలంలో చర్మం పొడిబారేవారు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల సమస్యను తగ్గించుకోవచ్చు. అలాగే తరచూ కాళ్ళు చేతులు కడగడం వంటివి మానివేయాలి. ఇక mineral oils, lanolin, glycerin, hyaluronic acid ఉన్న క్రిములు తరచూ వాడాలి. కాళ్ళు చేతులకు సాక్సులు, గ్లౌజులు ధరించాలి. చల్లని వాతావరణం చలికాలం ప్రారంభంలో చర్మంలో తేమను నిలుపుకోవడం కష్టమవుతుంది. అయితే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పొడిబారిన చర్మం సమస్యను నివారించవచ్చు. మార్పు వాతావరణం కారణంగా చర్మం పగుళ్ళు మొదలవుతుంది. ఇది జాగ్రత్తగా తీసుకోకపోతే కొన్ని రోజుల తర్వాత అది మరింత తీవ్రమవుతుంది. చలికాలం ప్రారంభమైనప్పటి నుంచి మనం చర్మం సంరక్షణపై శ్రద్ధ వహించాలి. లేకుంటే మన చర్మం పొడిబారిపోయే ప్రమాదం ఉంది. ఈ సమస్యను నివారించడానికి కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అలోవెరా జెల్ చర్మానికి చాలా మంచిది. ఇది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది చర్మాన్ని మృదువుగా, గాయాలను నయం చేయడానికి సహాయపడుతుంది. రాత్రిపూట ఈ జెల్తో ముఖం, శరీరాన్ని మసాజ్ చేయడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. కొబ్బరి నూనె చాలా ప్రయోజనకరమైన ఆయిల్. దీని ద్వారా చర్మం తేమగా ఉంటుంది. చర్మం పొడిగా ఉన్నప్పుడు అది పగుళ్ళు మొదలవుతుంది. అటువంటి పరిస్థితుల్లో రాత్రి పడుకునేటప్పుడు కొబ్బరి నూనెను రాయాలి. చల్లని వాతావరణం చలికాలం ప్రారంభంలో చర్మంలో తేమను నిలుపుకోవడం కష్టమవుతుంది. అయితే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పొడిబారిన చర్మం సమస్యను నివారించవచ్చు. దానిని తొలగించడం సులభంగా అవుతుంది. పొడిబారిన చర్మానికి నెయ్యి కూడా చాలా ఉపయోగపడుతుంది. మస్టర్డ్ ఆయిల్ చర్మానికి మేలు చేస్తుంది. పొడిబారిన చర్మాన్ని తిరిగి కాంతివంతంగా మార్చుకోవడానికి ఈ మస్టర్డ్ ఆయిల్ చాలా ఉపయోగపడుతుంది.
ఈ చలికాలంలో చర్మం పొడిబారకుండా ఉండడం కోసం ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. అవి చేపల్లో, వాల్నట్స్, అవిసె గింజలు, చియా విత్తనాలు, అవకాడో, ఆలివ్ ఆయిల్, బాదం పప్పు, బ్రెజిల్ నట్స్, పొద్దుతిరుగుడు విత్తనాలు వంటి ఆహారాల్లో లభిస్తాయి. వీటిలో ఆరోగ్యకరమైన కొవ్వులతో పాటు విటమిన్ ఇ, జింక్ అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి చర్మాన్ని సురక్షితంగా ఉంచుతాయి. ఇక కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. నీటి శాతం అధికంగా ఉండే పండ్లు, కూరగాయలను తీసుకుంటున్నా కూడా చర్మానికి మేలు జరుగుతుంది. ఇవి చర్మానికి కావలసిన తేమను అందిస్తాయి. చర్మం పొడిబారకుండా చూస్తాయి. కీరా దోస, కొత్తిమీర, పుచ్చకాయ, నారింజ పండ్లు వంటి ఆహారాలను తీసుకుంటే మేలు జరుగుతుంది. అలాగే చికెన్ లేదా వెజిటబుల్ సూప్లను తాగవచ్చు. ఇవి కూడా చర్మానికి కావలసిన తేమను అందించి చర్మాన్ని పగలకుండా చూస్తాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆహారాలను తినడం వల్ల చర్మానికి సంరక్షణ లభిస్తుంది. వీటి వల్ల చర్మ కణాలకు జరిగే నష్టం నివారించబడుతుంది. చర్మ కణాలు మరమ్మతులకు గురవుతాయి. దీంతో చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. చర్మం ఉష్ణోగ్రత నియంత్రణలో ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా క్యాప్సికమ్, బ్రోకలీ, కివి, పాలకూర, క్యారెట్లు, చిలగడ దుంప, గుమ్మడికాయలు, పప్పు దినుసులు, శనగలు వంటి ఆహారాల్లో లభిస్తాయి. కనుక వీటిని తింటే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది.
Thank you for watching. Please subscribe my channel.